రమ్యమైనది రమ్యమైనది కడు శుభములు నెలవైన పుణ్యాక వ్రతము బహు పుణ్యాక వ్రతము బలు పుణ్యాక వ్రతము హరి ప్రీతికరము సకలాది విరుదము పుష్కరము హరి ప్రీతికరము సకలాది విరుదము దురిత దూరము పరమోపాయము తరము పుష్కరము పుణ్యాక వ్రతము బహు పుణ్యాక వ్రతము భలే పుణ్యాక వ్రతము. పరమ పవిత్రమైనటువంటి పుణ్యాక వ్రతాన్ని ఆచరించింది కుంతీదేవి. పొద్దుటి నుంచి అనేకమైన దాన ధర్మాలు చేస్తున్నాడు ధర్మరాజు గారు. గోదానము, భూదానము, సువర్ణదానము, వస్త్రదానము, ధనదానము, అనేకమైన దాన ధర్మాలు చేస్తున్నారు. వచ్చిన వాళ్ళందరికీ కోరినది ప్రసాదిస్తున్నాడు. బాగా అలసిపోయాడు. పగలంతా ఉపవాసం ఉన్నారు. నక్షత్ర మండలమును దర్శించి సూర్యోదయ చంద్రోదయమైన తరువాత వారందరూ కూడా ఉపవాసాన్ని త్యజించి భోజనానికి కూర్చున్నారు. అందరూ భోజనం చేసేటప్పుడు ధర్మరాజు భీముడిని చూచి అన్నాడు, తమ్ముడు, పొద్దుటి నుంచి దాన ధర్మాలు చేసి యజ్ఞయాగాది క్రతువులు చేసి బాగా అలసిపోయాను నాయన, శరీరం బడలిక చేత ఉంది, కాబట్టి నాకు ఇప్పుడు విశ్రాంతి అవసరం. నీకు తెలుసు కదా, అర్ధరాత్రి రెండవ జాములో మన లక్క ఇంటికి నిప్పు పెట్టేస్తారు పురోచనుడు, కాబట్టి నేను విశ్రాంతి తీసుకుంటాను, కాస్త మెలకువగా ఉండు. ఈ అర్జునుడు నకుల సహదేవులు చిన్నవాళ్ళు, వాళ్ళు ఏమీ చేయలేరు. అప్పాగలవు విప్పాగలవు సర్వసమర్థుడవు నీవు, కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు నాయనా అన్నాడు. అన్నయ్య, పొద్దుటి నుంచి ఉపవాసం పేరుతో నాకు తినడానికి ఏమీ పెట్టలేదు. ఇప్పుడేదో తినమన్నావు కదా, కాస్త కడుపు నిండా నాలుగు ముద్దలు ఎక్కువ తిందాం అనుకున్నాను. కడుపు నిండా తిన్నవాడికి కంటి నిండా నిద్ర వచ్చేస్తుంది, నీకు తెలియదా అన్నయ్య? తమ్ముడు, కావాలంటే ఈ పూటకు నాలుగు ముద్దలు తక్కువ తినరా, ఏమైనా చెప్పు, భోజనం మాత్రం మానలేను. సరే, నా పాటలేవో నేను పడతానులే అన్నయ్య, మీరు విశ్రమించండి అన్నాడు. వేలు పెడితే అందేదాకా బిర్రుగా తినేశాడు. గదాదండం పుచ్చుకుని బయటకు వచ్చాడు. కాపలా ఉండమన్నారు కదా అన్నగారు, అటు ఇటు తిరుగుతున్నాడు. ఈయనకు ఒక ఆలోచన వచ్చింది.
ఎప్పుడో రెండవ జాములో నిప్పు పెడితే ఇప్పటి నుంచే మేలుకోవాలా, ఈ లోపు ఒక నిద్ర నిద్ర వెళ్ళేసేస్తే పోలే అని ఆ గదాదండాన్ని పుచ్చుకుని ఒక చెట్టు కొమ్మ కానుకుని గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు ఈయన. ఎప్పుడైతే అట్లా నిద్రపోతున్నాడో ఆ సమయానికి దేవదేవుడైనటువంటి పరంధాముడు శ్రీకృష్ణ పరమాత్మ ఒక ముసలి బ్రాహ్మణ రూపాన్ని ధరించి పరమ వయోవృద్ధుడైనటువంటి ఆ బ్రాహ్మణోత్తముడు బయలుదేరి అట్లా వస్తున్నాడట భక్తులారా. వస్తావట్టిదే పోతావట్టిదే ఆశయందుకంట, చేసిన ధర్మము చెడని పదార్థము చేరును నీ వెంట. వస్తావట్టిదే పోతావట్టిదే ఆశయందు కంట, చేసిన ధర్మము చెడని పదార్థము చేరును నీ వెంట. చేతిలో అమృతం ఉన్నంత వరకే అన్నదమ్ములంట, అగాధమై పోయేనాడు ఎవరు రారు వెంట. అగాధమై పోయేనాడు ఎవరు రారు వెంట. వస్తావట్టిదే పోతావట్టిదే ఆశయం కంట, చేసిన ధర్మము చెడని పదార్థము చేరును నీ వెంట. చేసిన ధర్మము చెడని పదార్థము చేరును నీ వెంట.
భక్త మహర్షులారా, ఎప్పుడైతే ఆ ప్రకారంగా కృష్ణ పరమాత్మ ప్రబోధ గీతంతో వస్తున్నారు, మంచి నిద్రలో ఉన్నారు భీమసేనుల వారు. ఈయనకు నిద్రాభంగం అయిపోయింది, పైకి లేచాడు. ఏం తాత అర్ధరాత్రి వేళ అంకమ్మ శవాలని ఏమిటి గానా బజానా? నువ్వంటే ముసలివాడివి, నీకు నిద్ర రాదు, మమ్మల్ని ఎవరిని పడుకోనివ్వవా? కోప్పడకు నాయన, చాలా దూరం నుంచి నడిచి వస్తున్నాను, మార్గాయాసం తెలియకుండా ఉంటుందని అట్లా పాడుకుంటూ వస్తున్నాను. ఇక్కడెక్కడో పాండు మహారాజు గారి పిల్లలు పాండవులు దాన ధర్మాలు చేస్తున్నారట కదా, పుచ్చుకుందామని పొద్దుననగా బయలుదేరాను. వచ్చేసరికి ఈ సమయం అయింది. ఆ దాన ధర్మాలు ఇచ్చే వాళ్ళు ఎవరో కొంచెం చూపెట్టు. ఓహో, తమర గారు వస్తున్నారని ఇంకా ఇక్కడే వేచి ఉంటారా ఏమిటి? రేపు ఉదయాన్నే ఏం కావాలన్నా ఇప్పిస్తాను, దాన ధర్మాలు చేసింది మా అన్నగారే, అట్లా వెళ్ళి ఆ సత్రంలో పడుకో తాతయ్య. అబ్బా చాలా అలసిపోయాను నాయన, ఒంటిలో ఓపికే లేదు, నిన్ను చూస్తే భలే బలవంతుడిలాగా కనిపిస్తున్నావు, నీకు పుణ్యం ఉంటుంది, నన్ను తీసుకెళ్ళి కొంచెం అక్కడ పడుకోబెట్టు అన్నాడు. మళ్ళీ అది కూడా నేనే చేయాలి, బాగా తయారైనా నా ప్రాణానికి ఏనా అనుకుని ఆ ఎడం చేతిలో ఉండే గదా నన్ను కుడి చేతిలోకి పట్టుకుని తాతగారిని ఎత్తాలని ఒక్కసారి అట్లా పట్టుకున్నాడు. ఇంచు కూడా కదలడం లేదు. అన్నం తింటున్నాడా, ఇనుప గుగ్గిళ్ళు తింటున్నాడా ఈ తాత, అనవసరంగా పరువు పోయేలా ఉంది ఈ ముసలాయన దగ్గర అని ఈ కుడి చేతిలో తను ఈ ఈ గద్దను ఈ పక్కకు తీసుకున్నాడు, ఎడం పక్కకి. మరలా కుడి చేతితో పట్టుకున్నాడు. కుడి చేతిలో పట్టుకుని ఇంచు కూడా కదలడం లేదు, పాతాళానికి పాతుకుపోయినట్లున్నాడు. సరిగ్గా ఒంటిపైన మూడు కేజీల కండ కూడా లేదు, ఎంత బలంగా ఉన్నాడేమిటి అని చెప్పి గదాదండాన్ని క్రింద పెట్టేసి రెండు చేతులతో అట్లా పట్టుకున్నాడు. బాబా కృష్ణ పరంధామ జనార్దన, ఏమిటయ్యా నాకు ఈ పరీక్ష? ఈ పడుగు పాపనైనా నేను ఎత్తలేకపోతే నాకు ఎంత అప్రతిష్ట బావా అని ఒక్కసారి అట్లా పట్టుకున్నాడు. పట్టుకోగానే పిల్లడండ్రు అవి పటగాడైనటువంటి వేణుగోపాల స్వామి వారు ఒక్కసారి అట్లా సాక్షాత్కరించాడు. ఆ కృష్ణ నీవా, ఆహా నా జన్మ ధరించిపోయినది కదా స్వామి. కృష్ణ కృష్ణ మన మోహన చిత్తచోర రాధా జీవన, కృష్ణ కృష్ణ మన మోహన చిత్తచోర రాధా జీవన, కృష్ణ కృష్ణ మన చిత్తచోర రాధా జీవన, మేఘశ్యామ మధుసూదన, మేఘశ్యామ మధుసూదన రాధాకాంత యదునందన మేఘశ్యామ మధుసూదన రాధాకాంత యదునందన కృష్ణ కృష్ణ రణచోర రాధా జీవన. రాధే గోవింద కృష్ణ రాధే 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 గోపాల కృష్ణ రాధే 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 గోవింద కృష్ణ రాధే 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 గోపాల కృష్ణ రాధే రాధే కృష్ణ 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 జై జై కృష్ణ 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 జై జై కృష్ణ జై జై గోవింద శ్రీ కృష్ణ జై జై గోవింద కృష్ణ జై జై గోవింద శ్రీ కృష్ణ జై జై గోవింద రాధే గోవింద కృష్ణ రాధే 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 గోపాల కృష్ణ రాధే రాధే కృష్ణ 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 కృష్ణ.
కృష్ణ పరమాత్మను అనేక విధాలా ప్రార్థించాడు. బాబా కృష్ణ నీవా, లేకపోతే ఏమిటయ్యా? ఒక